ప్రభునందు ప్రియులారా, ప్రభువు నామమున మీకు నూతన సంవత్సరపు శుభాకాంక్షలు. ఈరోజు మన వాక్య ధ్యాన నిమిత్తమై రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 4వ వచనము. కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఎలాగు లేపబడనో అలాగే మనమును నూతన జీవము పొందిన వారమై నడుచుకున్నట్లు మనము బాప్తిస్మము వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతిపెట్టబడితిమి. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, గత సంవత్సరము కొందరికి శాంతి సౌభాగ్యాలు, మరికొందరికి శ్రమ అనుభవాలు పంచి వెళ్ళింది. ప్రస్తుతం మనము నూతన సంవత్సరపు దినములో ఉన్నాం. దేవుడు మనలందరినీ నూతన జీవితంలోకి ఆహ్వానిస్తూ ఉన్నాడు. మరి ఒక నూతన సంవత్సరం అనుగ్రహించబడిందని సంతోషించడం మాత్రమే గాక భయముతోనూ వణుకుతోనూ బ్రతుకుదాం. మనమంతా ఆయన కృపా కనికరాలను రుచి చూసిన వాళ్ళమే. ఎన్నో గండాలు, కష్ట నష్టాల కాల ప్రవాహముతో కల్లోవితమై పోతున్న మనకు ఆయన మంచి కాపరిగా ఉండి మనకు అంగరక్షకుడు అయ్యాడు. ఆయన ఏకరీతిగా ఉండేవాడు. ఆయన సంవత్సరాలకు అంతమే లేదు. గత సంవత్సరం అంతా ఆయన నమ్మదగిన వాడుగా ఉన్నాడు. అందుకనే ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆరాధింపవలసి ఉన్నది. గత సంవత్సరంలో ఎన్నెన్ని మేళ్లు చేశాడో మనము గమనించవచ్చు. అంతులేని భయాలు, గుండె గాయాలు, ఇరుకులు, ఇబ్బందులు మొదలగు వాటి నుండి మనల్ని తప్పించిన వానికి ఏమి చెల్లించి రుణము తీర్చుకోగలము? రక్షణ పాత్రను చేతపుచ్చుకొని యెహోవా నామములో ప్రార్థన చేసేదము. ఆయన కాపుదల, భద్రత, పోషణ, సహాయము, సహవాసము మనము పొందాము. కనుక ఆయనను ఆరాధించడము మన వంతు. దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యత. ఈ సంవత్సరమంతా ఆయన మన జీవితంలో ఏమి చేయనై ఉన్నాడో దాని కొరకే సిద్ధపడి ఉండి మనం అనునిత్యము ప్రార్థిస్తూ ఆరాధిస్తూ నూతన పరలోక దర్శనము కొరకు ఎదురు చూద్దాం. ఆయన మనకు దయచేసినటువంటి నూతన జీవమును మనకు ఇచ్చాడు. మనలో నూతన జీవాన్ని ఆవిర్భవింపజేయడానికి దేవుని కుమారుడైన ప్రభు అయిన యేసు క్రీస్తు మానవ శరీరము దాల్చి ఆయన మన కొరకే చనిపోయి సమాధి చేయబడి మృత్యుంజయుడైనాడు. అందుచేత మనము నూతన జీవమును పొందిన వారమై నడుచుకోవాలి.
అంతేకాక మనము నూతన జీవము, నూతన జీవితము జీవించాలి. అనగా మార్పు చెందిన జీవితములో నుండి ప్రకాశించే ప్రేమ, ఆరాధన బహుతేటగా కనబడుతుంది. క్రీస్తుతో ఉన్నవారు ఇది గ్రహింపగలరు. ఇది అదృశ్యమైనది కాదు, ఇది దృశ్యమైనది, వాస్తవమైనది. కనుక ప్రియమైన సహోదరి సహోదరుడా, మన స్వశక్తి కాకుండా దేవుని యొక్క సహాయము ద్వారా జీవించగలము. ఇక మనలో అన్నీ నూతనమైపోతాయి. నూతన విధేయత, నూతన సమర్పణ, నూతన ఆరాధన మన జీవితాల్లో పెల్లుబుకుతాయి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.